ఫ్రెండ్స్, మనకి దసరా పండుగ వచ్చేస్తుంది కదా. సో దసరా పండుగ ప్రాముఖ్యత గురించి చూద్దాము. దాని ప్రాముఖ్యత ఏంటి, ఎప్పుడు జరుపుకుంటున్నాము ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే దసరా ఉత్సవాలకు గుళ్ళు గోపురాలు అలంకరిస్తున్నారు. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు ఏదో ఒక విశిష్టత ఉందని పురాణాలు చెబుతున్నాయి. ప్రస్తుతం హైటెక్ యుగంలో యూత్ హాలిడేస్కు, ఎంజాయ్మెంట్కు మాత్రమే పరిమితం అవుతున్నారు. లేదంటే వరుస సెలవులు వస్తే ఫ్యామిలీ ట్రిప్కు వెళ్తున్నారు. అక్టోబర్ 3న దసరా ఉత్సవాలకు ప్రారంభం అవుతున్నాయి. అసలు దసరా పండుగ ప్రాధాన్యత ఏంటి అంటే, పురాణాల ప్రకారం ఈ ఫెస్టివల్ ఎందుకు జరుపుకోవాలి, పురాణాల దసరా పండుగ గురించి ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో దసరాకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఆశ్వయుజ మాసంలో ఈ పండుగకు 10 రోజులు జరుపుకుంటాము. ఈ ఏడాది అక్టోబర్ 3 నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా పండుగను విజయదశమి అని పిలుస్తారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. పురాణాల ప్రకారం ఆశ్వీజ మాసం శుక్లపక్ష దశమి రోజున రాముడు రావణునిపై విజయం సాధించాడని ఆధ్యాత్మిక వేత్తలు చెప్తున్నారు. అంతేకాకుండా పాండవుల వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజుగా కూడా చెబుతుంటారు. అయితే దసరా పండుగ రోజుల్లో రావణ వధ, జమ్మి చెట్టుకు పూజ చేయడం ఆచారంగా ఉంది. జగన్మాత దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకుంటారు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడని ఆధ్యాత్మికులు చెప్తుంటారు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకోనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది.
శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదాలుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన దుర్గాదేవి 18
బాహువులు కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల, హిమవంతుడు కమండలము, సింహమును వాహనంగాను ఇచ్చారని దేవి భాగవతంలో ఉందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంటారు. ఇలా సర్వదేవతల ఆయుధాలను సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో రాక్షసుడితో పోరాడింది. అయితే మహిషాసురుడిని చంపి దేవతలకు విముక్తి కలిగించింది
దుర్గామాత. ఇలా చెడుపై మంచి విజయానికి గుర్తుగా దసరా పండుగను 9 రోజుల పాటు జరుపుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్, రాక్షసునితో 9 రోజులు పోరాడింది కాబట్టి.